హాయ్ ఫ్రెండ్స్, ఖైరతాబాద్లో గణేషుని చూడండి. చూసే కాబిలు ఉంటుంది, 75 అడుగులు. ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే విపరీతమైన పబ్లిక్ ఎక్కడి నుంచో వస్తున్నాడు చూడడానికి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఏ శిల్పి చేసినాడు కానీ సూపర్ తయారు చేసినాడు. పబ్లిక్ ఈ రెండు కళ్ళు సరిపోతలేవు ఫ్రెండ్స్, అంత పబ్లిక్ వస్తుంది, అంత ఆనందంగా ఉన్నాడు గణేశుడు. ఆటలు, పాటలు, డ్యాన్సులు, హాహా సూపర్. ఎవరైనా చూడాలనుకుంటే ఖైరతాబాద్ కాడికి వచ్చి గణేషుని చూడండి ఆనందంగా, ఆహాహా ఆనందంగా చూసి సంతోషంగా ఉండొచ్చు. చూడండి, అలాంటి 75 అడుగులున్న గణేషుని చూసి ఆనందించండి ఫ్రెండ్స్. రండి, ఎక్కడెక్కడోళ్ళు వచ్చి చూస్తున్నారు, మీరు కూడా వచ్చి ఖైరతాబాద్లో గణేష్ని చూసి ఆనందించండి, ఇతరులకు కూడా చూపెట్టండి. మీకు అర్థమైంది కామెంట్ పెట్టండి. మీ Gantaraja.